ఆ విధంగా ఆంజనేయుడి విద్యాభ్యాసం విజయవంతంగా పూర్తయింది. నిర్వికల్పానంద ముగించాడు. గురువుగారు అనంతర భవిష్యత్తులో ఆంజనేయుడు ఏ మహత్కార్యం ద్వారా గురువుగారి రుణం తీర్చుకున్నాడు? శివానందుడు ప్రశ్నించాడు. రామావతార సమయంలో శ్రీరామచంద్రుడి బంటుగా చేసిన అద్వితీయమైన సేవ ద్వారా. శ్రీరామ సేవతో గురువు సూర్యభగవాను రుణం ఎలా తీరింది గురువుగారు? సదానందుడు ప్రశ్నించాడు. నిర్వికల్పానంద చిన్నగా నవ్వాడు. శ్రీరాముడు ఏ వంశానికి చెందినవాడు సదానంద? సూర్యవంశానికి కదా. తన వంశంలో, తన సంతాన పరంపరలో శ్రీరామచంద్రుడుగా అవతరించే శ్రీ మహావిష్ణువును సేవించడానికి, అద్వితీయమైన నిజమైన రామబాణంగా రాణించడానికి ఆంజనేయుడు జన్మించాడని సూర్యభగవానుడికి తెలుసు. సూర్యవంశ శుద్ధాత్ముడైన రాముని సేవించడం ద్వారా గురుదక్షిణ సమర్పించుకుంటావని ఆయన సూచించాడు. చాలా బాగుంది. సూర్యగ్రహ మహిమను తెలియజేసే ఐతిహాస్యాలు ఇంకా ఏమైనా ఉన్నాయా గురువుగారు? విమలానందుడు అడిగాడు. ఎందుకు లేవు నాయనా? త్రేతాయుగంలో సాక్షాత్తు శ్రీరామచంద్రుడు, ద్వాపరయుగంలో పాండవాగ్రజుడు ధర్మరాజు సూర్యగ్రహ సువీక్షణతో లబ్ధి పొందారు కదా, నిర్వికల్పానంద వివరించాడు. రామావతార సమయంలో లంకా యుద్ధంలో శ్రీరామచంద్రమూర్తి తన బాణాలతో రావణుడిని వధించలేకపోయాడు. రావణాసురుడు రాముడి మీద శరవర్షం కురిపిస్తూ ఉండిపోయాడు. గ్రహాలు గతులు తప్పుతున్నాయి. ఆ గ్రహగతులు శ్రీరామునికి అనుకూలంగా లేవు. శ్రీరాముడు ఆలోచనలో పడ్డాడు. ఆ సందిగ్ధ సమయంలో అగస్త్య మహర్షి యుద్ధభూమికి ఆగమించాడు. విజయం చేరువ కాకపోవడానికి కారణం గ్రహరాజు సూర్యుడి వీక్షణ ప్రసన్నంగా లేకపోవడమే అని వివరించాడు. శ్రీరామచంద్ర, గ్రహగతులు నీ విజయానికి ఆటంకం కలిగిస్తున్నాయి. సూర్యగ్రహ శుభదృష్టి నీకు అత్యవసరంగా కావాలి. మహాశక్తివంతమైన ఆదిత్య హృదయాన్ని స్తోత్రాన్ని నీకు ఉపదేశిస్తాను. ఏకదీక్షతో పఠించు. ఆయుర్వృద్ధిని విజయాన్ని కరుణించే మీ వంశకర్త అయిన ఆదిత్య సూర్యభగవానుడు నీ మీద తన శుభదృష్టి తప్పక ప్రసరిస్తాడు. తదనంతరం రావణవధ సులభతరమవుతుంది అన్నాడు అగస్త్య మహర్షి. శ్రీరామచంద్రుడు అగస్త్యుల అనుశాసనాన్ని శిరసా స్వీకరించాడు. ఆదిత్య హృదయం అందుకొన్నాడు. అద్వితీయము అఖండము అయిన భక్తితో ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణం చేశాడు. ఏకోన్ముఖమైన ఆయన భక్తి భావన ఆదిత్యుని హృదయాన్ని స్పందింపజేసింది. తక్షణమే ఆయన రఘురాముడి మీద తన శుభదృష్టి కిరణాలు ప్రసరించాడు. శ్రీరాముడు నూతన శక్తితో ధనుర్బాణాలు అందుకున్నాడు. దశకంఠుడు నశించాడు అంటూ నిర్వికల్పానంద రామాయణ అంతర్గత సూర్యమహిమను వివరించాడు. గురువు గారు త్రేతాయుగంలో సూర్యమహిమకు చక్కటి గాథ వినిపించారు. ద్వాపరయుగంలో చిదానందుడు ఆతృతను అదుపులో పెట్టుకోలేకపోయాడు. వస్తున్నా చిదానంద, ఆ ఐతిహాస్యానికే వస్తున్నా, నిర్వికల్పానంద అడ్డు తగులుతూ అన్నాడు. ధర్మరాజు సూర్యగ్రహ ప్రసన్నతను పొందిన గాథ అది. మాయాద్యూతంలో సర్వస్వాన్ని కోల్పోయిన పాండవులు ధర్మపత్ని ద్రౌపదితో పాటు అరణ్యవాసం ప్రారంభించారు. పాండవులను వదిలి ఉండలేని కొందరు బ్రాహ్మణులు కూడా వాళ్లతో పాటు అరణ్యం చేరుకున్నారు. భీమార్జున నకుల సహదేవులు అరణ్యంలో తిరుగాడుతూ సేకరించే గడ్డలు వేళ్లు తింటూ అందరూ ఆకలి తీర్చుకుంటూ కాలం గడుపుతున్నారు. ఆ దైన్యస్థితి ధర్మరాజుకు దుఃఖాన్ని కలిగించింది. నిర్వికల్పానంద తన కథను కొనసాగించాడు. ధర్మరాజు చెట్టు నీడన విశ్రాంతిగా కూర్చుని ఉన్న తమ పౌరోహితుడు ధౌమ్యుడిని సమీపించాడు. ఏమిటి నాయనా విచారంగా ఉన్నావు? ధర్మరాజు ముఖకవళికలను చూస్తూ ప్రశ్నించాడు ధౌమ్యాచార్యుడు. ధర్మరాజు బరువుగా నిట్టూర్చి ఆయన సమీపంలో కూర్చున్నాడు. గురుదేవ, నా మీద అభిమానాన్ని చంపుకోలేక దుర్భరమైన అరణ్యవాసానికి వచ్చి సరైన ఆహారం లేకుండా అర్ధాకలితో వెతలు అనుభవిస్తున్న బ్రాహ్మణులను ఒకసారి చూడండి. ఈ కీకారణ్యంలో భూసురులైన మీ అందరికీ కందమూలాలతో విందులిస్తున్నాను. వీళ్ళందరినీ చక్కటి ఆహారంతో సంభావించలేను, వదిలి వెళ్ళలేను. కర్తవ్య బోధ చేయండి. ధౌమ్యుడు క్షణకాలం ధర్మరాజు ముఖంలోకి చూసి సాలోచనగా కళ్ళు మూసుకున్నాడు. ఆయన కుడి చేతి బొటనవేలు వేళ్ల కణుపుల మీద కదులుతోంది. ఏదో గణన ముగించి ధౌమ్యుడు రెప్పలెత్తి ధర్మరాజును చూశాడు. ధర్మరాజా, శనేశ్వరుడి వక్రదృష్టి నిన్ను జూదంలో సర్వస్వాన్ని నీ పంచప్రాణాలైన తమ్ములను ధర్మపత్ని ఒడ్డి అదేవిధంగా ప్రోత్సహించింది. ఫలితంగా సకుటుంబంగా అడవుల పాలయ్యావు. ఇక్కడ నీకు ఆహార లోపం ఎదురవుతోంది. కారణం సూర్యగ్రహం. ఆ గ్రహరాజు వీక్షణ నీకు అనుకూలంగా లేదు. గురుదేవ, ధర్మరాజు కంఠంలో ఆందోళన ధ్వనించింది. అంతలోనే ఆయన విరక్తిగా నవ్వాడు. గ్రహగతులు అనుకూలంగా ఉంటే మాకు ఈ గతి ఎందుకు పట్టుతుంది? అవును, ధౌమ్యుడు తల పంకిస్తూ అన్నాడు. గ్రహవీక్షణం అశుభంగా ఉన్నప్పుడు శుభంగా మార్చుకోవడం మానవుల విధి. సూర్యుడిని నువ్వు ప్రసన్నం చేసుకోవాలి. ఆయన గ్రహరాజుగా ఊరికే నియమించబడలేదు. లోకబాంధవుడు అన్నది ఆయన సార్థక నామధేయం. యాజ్ఞవల్క్య మహర్షికి ఆంజనేయుడికి విద్యలు కరుణించిన సూర్యుడు కేవలం విద్యాదాత మాత్రమే కాదు, అన్నదాత కూడా. దేవమానవ దానవులకే కాదు, పశుపక్ష్యాదులకు, మృగాలకు, ఒక్క మాటలో చెప్పాలంటే సకల ప్రాణులకు, చివరికి తరువులకు లతలకు సూర్యభగవానుడే అన్నదాత. ఆయన తన వేడిమితో జలాన్ని గ్రహించి వర్షానికి కారకుడవుతున్నాడు కదా. సూర్యుడిని సుముఖుడుగా చేసుకున్న మానవుడికి ఆహార లోపం ఉండదు. నువ్వు అత్యవసరంగా సూర్యారాధన చేయాలి. ఆయనను ప్రసన్నం చేసుకోవాలి. నీ ప్రస్తుత సమస్యలకు పరిష్కారం అదే. తమ ఆజ్ఞ, సూర్యారాధన తప్పక చేస్తాను.
ఆ విధానం ధర్మరాజు సవినయంగా అన్నాడు.